కొట్టు కొట్టు, గట్టి కొట్టు, మళ్ళా కొట్టాలి, ఇంకా కొట్టు కొట్టు, అది పొర్లిచు, కొట్టు కొట్టు కొట్టు, గట్టి కొట్టు. అస్త్రమా అస్త్రమా, గట్టి కొట్టాలి, దెబ్బలు పడాలి, తల మీద కొట్టు కొట్టు, ఇంచేయి శరీరాన్ని ఇంచేయి. అస్త్రమా కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు, ఇంకా గట్టి కొట్టు. అస్త్రమా కొట్టు, వీపుల మీద కొట్టు, వీపుల మీద కొట్టాలి, వీపుల మీద కొట్టు, గట్టిగా వీపుల మీద కొట్టు కొట్టు కొట్టు. అస్త్రమా వీపుల మీద కొట్టు, వీపుల మీద కొట్టు కొట్టు, వీపుల మీద కొట్టు. నొప్పా? నొప్పిస్తాందారా? చెప్పు, నొప్పిస్తాందా? అస్త్రమా ఒక్కొక్క దెబ్బకు ఒక్కొక్క 10 లక్షల టన్నుల శక్తిని ఇచ్చి కొట్టు కొట్టు ప్రేతానికి కొట్టు, గట్టి కొట్టు కొట్టు, గట్టి కొట్టు, ఇంకా గట్టి కొట్టాలి. స్వామి ఆజ్ఞాపిస్తున్నాడు, కొట్టు కొట్టు, వేయి కొట్టు కొట్టు, ఇంకా గట్టి కొట్టు కొట్టు. అస్త్రమా అస్త్రమా, అది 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 దెబ్బ పడాలి, అట్లా అట్లా కొట్టు. మూతి మీద కొట్టు, మూతి మీద కొట్టు, ముక్కు మీద కొట్టు, ముక్కు మీద కొట్టాలి, చేతుల మీద కొట్టు, చేతుల మీద కొట్టు, చేతుల మీద పడాలి దెబ్బ, చేతులు అది మోచేతులు మోకాళ్ళు, మోచేతులు మోకాళ్ళ మీద వీపుల మీద కొట్టు. అస్త్రమా గట్టి కొట్టు, ఇంకా గట్టి కొట్టు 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 కొట్టు, గట్టి కొట్టు కొట్టు కొట్టు, పడుకోబెట్టేయి, అద్ది కొట్టు, ఇంకా గట్టి కొట్టు, కొట్టాలి, ఇంకా పొట్ట మీద కొట్టు, పొట్ట మీద, పొట్ట మీద పడాలి నాకు ఇప్పుడు దెబ్బ, పొట్ట మీద పడు, కొట్టు, కొట్టాలి, కొట్టు అస్త్రమా, పొట్ట మీద కొట్టు, కడుపు మీద కొట్టాలి, గట్టిగా కొట్టాలి, కడుపు మీద గట్టి కొట్టు, గట్టిగా ఒక్కొక్క 10 టన్నుల శక్తితో కొట్టాలి దెబ్బకు ప్రేతానికి. కొట్టు కొట్టు కొట్టు, గట్టి కొట్టు, అద్ది కొట్టు కొట్టు కొట్టు. అస్త్రమా రా, మాట్లాడరా, మాట్లాడు. తప్పు చేసినావా? తప్పు కదా రావడము, అవునా కదా? తప్పు కదా? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఏయ్, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? చెప్పవా పేరు? పేరు చెప్పవారా? చెప్పవా? అస్త్రం తీసుకుందనా మళ్ళా? త్రిశూల అస్త్రం తీసుకుందనా? తీసుకుందనా? పడినా అస్త్రమా? కొట్టస్త్రమా కొట్టస్త్రమా. పరమేశ్వర పరమేశ్వర, త్రిశూలస్త్రాన్ని పంపించి ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి మీద ఛిద్రం చేయి తండ్రి పరమేశ్వర. త్రిశూలస్త్రమా ఆగచ్చ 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 ఆగచ్చ, ఆవాహయ ఆవాహయ త్రిశూలస్త్రమా ఆవాహయ ఆవాహయ. కొట్టు, చెక్కు చెక్కు, శరీరం మీద చెక్కు, తల మీద నుంచి కాళ్ళ మీద వరకు చెక్కాలి. కొట్టు కొట్టస్త్రమా, ఇంకా గట్టి కొట్టు, కొట్టస్త్రమా, కొట్టు కొట్టు కొట్టు, అది కొట్టు, ఇంకా గట్టి కొట్టు కొట్టు కొట్టు, గట్టి కొట్టు, ఇంకా గట్టికి పడాలి దెబ్బలో కొట్టు. బయటకు వచ్చి మాట్లాడే వరకు వదిలిపెట్టద్దంటే అస్త్రాలారా. సర్వ అస్త్ర శస్త్ర వచ్చేయి వచ్చేయి, సర్వాస్త్ర శస్త్రాలు అన్నీ రావాలి. స్వామి ఆజ్ఞాపిస్తున్నాడు, సాక్షాత్తు పరమశివుడు ముందర కూర్చొని ఆజ్ఞాపిస్తున్నాడు. అస్త్రమా శరీరానికి మొత్తం దెబ్బలు పడాలి, శరీరంలో ఉన్నటువంటి అన్ని అస్త్రాలు చూపింపండి. కొట్టు కొట్టు, ఇంకా గట్టి కొట్టు, కొట్టు అస్త్రమా, కొట్టు అస్త్రమా, కొట్టు, గట్టి కొట్టు, గట్టి కొట్టు. గంగులమ్మ అనారోగ్యానికి నువ్వేనారా కారణము? అవునా? అవునా కాదా? ఆ అమ్మ నువ్వేనా ఇబ్బంది పెడతాండేది? ఏయ్ వినిపిస్తాందా? నువ్వేనా ఆ అమ్మని తింటాండేది? నువ్వేనా?
ఆ? పెద్దవ్వా, ఎట్లా చచ్చినావు? ఆ? ఎట్లా చచ్చిపోయినావు? ఆ? ఎట్లా చచ్చిపోయినావు నువ్వు? ఆ? ఆత్మహత్య చేసుకున్నావా? ఆ? ఆ? ఏయ్, వినిపిస్తాందా మాట్లాడుతా అంటే? ఎట్లా చచ్చిపోయినావు? ఆత్మహత్య చేసుకున్నావా? ఆ? మాటలు రావట్లేదా? నొప్పిస్తాందే? ఆ? నొప్పిస్తాందే కొడతా అంటే? ఆ? కొడతా అంటే నొప్పిస్తాందే? ఇంకేం కావాలా? మాట్లాడే శక్తి దానికి లేదు, ఈ అమ్మలోనూ లేదు.
ఇది కాలం ఉంది రెడీ.